Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఇక అలేఖ్య జీవనతో చేతులు కలిపి తన ఆదిని ఎలా తన సొంతం చేసుకోబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మళ్ళీ ఇక ఆనంది ఆదిత్యల శోభనమైతే ఇలా అలేఖ్య జీవన ఆపేస్తారు. ఇక ఆదిత్య ఆనంది శోభనం జరుపుకునే బెడ్ మీద ఒక స్ప్రే కొడతారు. ఇక దానివల్ల మత్తుగా నిద్ర వచ్చి పడుకుంటారు వాళ్ళైతే. ముందుగా ఆనంది దగ్గర ఉన్న ఒక పిల్లో మీద ఇలా జీవన అయితే స్ప్రే కొట్టి ఆనందికి ఇలా గుడ్ నైట్ ఆనంది అని చెప్పి జీవన ఇస్తుంది. అప్పుడు ఆనందికి అర్థం కాదు, ఏంటో ఏమో జీవన గుడ్ నైట్ చెప్తుంది, ఒక రోజు బాగుంటుంది, ఒక రోజు ఇలా కోపంగా ఉంటుందని ఇక లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనందికి ఇలా అలేఖ్య గురించి చెప్తూ ఉండగా ఇక ఆనందికైతే బాగా నిద్ర వచ్చి పడుకుంటుంది. ఇక ఆనంది పడుకుందని చెప్పి ఆదిత్య కూడా పడుకొని పోతాడు. ఇక ఈ స్ప్రే వల్ల వీళ్ళిద్దరి శోభనమైతే ఈ రోజు కూడా ఆగిపోతుంది. దాంతో ఇక అలేఖ్య జీవన అయితే ఫుల్ హ్యాపీ, వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయిందని చెప్పి వాళ్ళైతే ఇలా ఫుల్ హ్యాపీగా ఉంటారు. కానీ మధ్యలో మెలకువ వచ్చిందా, వీళ్ళకు శోభనం జరిగిందా అని సందేహంలో ఉంటారు. కానీ ఆ సందేహం కూడా అలేఖ్యకు తీరిపోతుంది. ఇక ఇలా గెస్ట్ రూమ్లోకి వెళ్ళి ఆదిత్య అయితే ఇలా వెతుకుతూ ఉండగా దివ్య అక్కడ పడుకొని ఉంటుంది. దివ్య పడుకుందా అని చెప్పి వెనక్కి వస్తూ ఉండగా ఆనంది వస్తుంది. ఏంటండి ఇక్కడున్నారా అని ఇక ఆనంది అయితే మనకు శోభనం జరగలేదని పెద్దవాళ్లకు చెప్పొద్దండి, మనం ఇలా ఫ్రెండ్స్ లాగే ఉందాము, ఇక వాళ్లకు తెలిస్తే మళ్ళీ శోభనం ఏర్పాట్లు చేస్తారు అని ఇక ఇలా మళ్ళీ దివ్య ముందు వీళ్ళు మాట్లాడుకోవడం చూసి ఇక దివ్య అయితే వాళ్ళ మాటలు విని వీళ్లకు శోభనం నిజంగానే జరగలేదు, ఇంతసేపు వీళ్ళు మత్తులోనే పడుకున్నారని అలేఖ్యకు తెలిసిపోతుంది. ఇక ఈ విషయం వెంటనే జీవనకు చెప్పాలని చాలా సంతోషంగా ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య అయితే ఎందుకు మన శోభనానికి ఇన్ని ఆటంకాలు వస్తున్నాయి, ఒకసారి గుడికి వెళ్ళాలి, ఇక ఆనందికి సర్ప్రైజ్ ఇవ్వాలి, తనకు ఎంతో ఇష్టమైన శివయ్య దగ్గరికి ఆనందిని తీసుకెళ్లాలని చెప్పి ఆనంది నువ్వు రెడీకా, ఇక మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి అని ఇక చెప్తూ ఉంటాడు. దాంతో ఇక ఆనంది రెడీ అవుతూ ఇక ఇలా ఇలా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వెంటనే అలేఖ్య అయితే జీవన దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరికీ శోభనం జరగలేదని శుభవార్త ఇక జీవనకు చెప్తుంది. ఇక ఇద్దరు కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఆదిత్య ఆనందిని ఎక్కడికో తీసుకెళ్తున్నాడు. ఎలాగైనా వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారో అవన్నీ వాళ్ళను ఫాలో అయి తెలుసుకోవాలని అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే సరే అలేఖ్య నువ్వు వాళ్ళని ఫాలో అయ్యి వెళ్ళు, ఇక వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, ఇక వాళ్ళ గురించా నీ గురించి ఆనందికి చెప్తాడనేది నువ్వు తెలుసుకో అని ఇక జీవన అయితే అలేఖ్యకు చెప్తూ ఉంటుంది. ఇక ఇలా ఆదిత్య అయితే ఆనందిని తనకు ఎంతో ఇష్టమైన శివయ్య దగ్గరికి తీసుకెళ్తాడు. తనకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా శివయ్యతోటే చెప్పుకుంటుంది అని ఇక ఇలా తన శోభనం ఆగిపోయిందని బాధపడుతూ ఇలా ఇక తీసుకొచ్చి శివయ్య ముందు పెడతాడు ఆనందినైతే ఆదిత్య.
ఇక అప్పుడే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆనంది అయితే. ఏంటండి ఇలా సర్ప్రైజ్ ఇచ్చారేంటి, నాకు ఎంతో ఇష్టం శివయ్య అని మీకు తెలుసు కదా, అందుకే ఇక్కడికి తీసుకొచ్చారు కదా. ఇక నేను ఇప్పుడు నా శివయ్యని రెండు కోరికలు కోరుకోవాలి. ఆ కోరికలు ఈ చీటీలో రాసి ఇక మనం ఇందులో ఏదో ఒక చీటీ తీయాలి, అలాగే మన జీవనం కొనసాగిపోవాలని చెప్పి ఇలా ఇక గ్రీన్ కలర్ పెన్సిల్తో ఇలా రైట్ మార్కు పెట్టి రెడ్ కలర్ పెన్సిల్తో ఇలా ఇంటూ మార్కు పెడుతుంది. అంటే గ్రీన్ కలర్ వస్తే ఇక మన ఇద్దరం భార్యాభర్తలుగా కలిసి ఉండాలి, ఇక రెడ్ కలర్ వస్తే దివ్య కోలుకున్న దాకా మనం ఫ్రెండ్స్ లాగే ఉండాలి, సరేనా అని చెప్పి ఇక ఇలా అంటూ ఉండగా ఇవన్నీ మాటలు కూడా చాటుగా వచ్చిన అలేఖ్య వింటూ ఉంటుంది. ఇక అలా చీటీలు రాసి ఆదిత్య ఆనంది అయితే దేవుణ్ణి వేడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే చాటుగా ఉన్న అలేఖ్య వచ్చి ఆ చీటీలను పడవేసి తను ఇలా రెండు రెడ్ గుర్తులో ఇంటూ గుర్తులు ఇలా పెట్టి ఆ చీటీలో అక్కడ పెడుతుంది. కానీ శివయ్య ముందు తప్పు చేయడమా? ఇక శివయ్య ఆనందికి అన్యాయం జరిగితే చూడలేడు కదా, ఈ అలేఖ్యకు బుద్ధి చెప్పాలని చెప్పి చాలా కోపంగా అలేఖ్య మీద కోపంగా శివయ్య అయితే బాగా గాలి వచ్చేలా ఆ చీటీలు ఇక అక్కడ నుండి కొట్టుకపోయేలా చేస్తాడు. ఇక దాంతో ఇక ఆనంది ఆదిత్య అయితే ఏంటి చీటీలు ఇక్కడ లేవు ఆనంది అని ఇక వెంటనే వాళ్ళు కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ చీటీలు ఉండవు. వాళ్ళు రాసిన చీటీలు ఇక అలేఖ్య రాసిన చీటీలు గాలిలో తేలియాడుతూ ఉంటాయి. చివరికి ఇక ఆదిత్య అయితే ఏదో ఒక చీటీ పట్టుకోవాల్సిందే, మన జీవనం అలాగే కొనసాగించాలని ఆనంది చెప్పడంతో ఆదిత్య అయితే చివరికి ఇలా గ్రీన్ కలర్లో ఉన్న రైట్ మార్క్ గుర్తునే తీస్తాడు. దాంతో ఇక అలేఖ్యకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఆనంది ఆదిత్య అయితే ఫుల్ హ్యాపీ, మన ఇద్దరం కలిసే ఉండాలి, భార్యాభర్తలుగా జీవితం కొనసాగించాలని ఆ శివయ్య కోరుకుంటున్నాడండి, ఇక మనం కలిసే ఉందాం ఈ రోజు నుండి అని ఇక ఇలా ఆనంది అయితే ఫుల్ హ్యాపీగా ఉంటుంది. ఇక ఇదంతా చూసిన అలేఖ్య ఇంటికి వచ్చి కోపంగా జీవనతో చెప్తూ ఉంటుంది ఇక్కడ జరిగిన విషయాలన్నీ. అప్పుడే ఇక జీవన అయితే ఏం కాదలేఖ్య, నీ ఆదిని నువ్వు సొంతం చేసుకుంటావు, నేనున్నాను కదా, ఇక ఏదో ఒకటి చేసి ఆ ఆనందిని ఇంట్లో నుండి లేకుండా చేద్దాం అని ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక ఆనంది ఇంట్లో లేకుండా ఉంటే నువ్వు ఇక ఆదిత్యకు దగ్గర కావచ్చు, ఎలా ఆనందిని తన పుట్టింటికి ఎలా పంపించాలి అని ఇక ఇలా ఆలోచిస్తూ ఇందుమతికి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక ఇందుమతి కాల్ లిఫ్ట్ చేసి ఏంటి జీవన, అలేఖ్యతో ఇక చేతులు కలిపినప్పటి నుండి నాకు కాల్ కూడా సరిగా చేయట్లేదు, ఏం జరుగుతుంది అక్కడ అని ఇక ఇలా ఇందుమతి జీవనతో అంటూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే నువ్వు ఒక పని చేయాలి పెద్దమ్మ, ఇక కుట్టి వాళ్ళ అమ్మ పద్మమ్మ ఉంది కదా, తనంటే నీకు కోపం కదా, ఎలాగైనా తాను కాళ్ళు ఇరగపడేలా చేయాలి, దాంతో ఇక ఆనంది తన పుట్టింటికి రావాలి, అప్పుడే ఇక నా ఫ్రెండ్ అలేఖ్యకు న్యాయం జరుగుతుంది, తను ప్రేమించిన ఆదిత్యను తను దక్కించుకుంటుంది అని ఇక ఇలా జీవన అయితే ప్లాన్ చెప్తుంది ఇలా పద్మమ్మను కింద పడేయమని ఇందుమతికి. అప్పుడే ఇక ఇందుమతి అయితే నేను కూడా అదే ఆలోచిస్తున్నాను జీవన, ఆ పద్మమ్మ నన్ను కొట్టడానికి వస్తుంది, దానికి రోజు రోజుకి ఎక్కువ అవుతుంది, ఎలాగైనా దాన్ని కాళ్ళు విరిసేలా చేస్తాను. ఇక నువ్వు చెప్పిన ప్లాను బాగుందని చెప్పి ఈరోజే నేను అది తిరిగే ప్లేస్లో నూనె పోస్తాను, దాంతో అది జారి కింద పడిపోయి తన కాలు విరిగిపోతుందని ఇందుమతి అంటుంది. ఇక జీవన కూడా సరే పెద్దమ్మ నువ్వు అనుకున్నట్టే అలాగే చెయ్యి, వెంటనే నాకు ఈ వార్తను చెప్పని ఇక ఇలా కాల్ కట్ చేస్తుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇందుమతి అయితే పద్మమ్మ రోజువారీగా నడుస్తున్న ప్లేస్లో కొంచెం కొబ్బరి నూనె పోసి పక్కకు నిలబడుతుంది. ఇక పద్మమ్మ అది చూసుకోకుండా వచ్చి కాలు జారి కింద పడిపోతుంది. ఇక అమ్మ అని అరుస్తుంది. ఇంతలోనే సింహాద్రి వస్తాడు. ఏంటి పద్దాలు ఏమైంది అని ఇక అంటూ ఉండగా కాలు విరిగిందండి, ఇక నాకు చాలా నొప్పిగా ఉంది అని ఇక ఇలా అవస్థ తీస్తూ ఉంటుంది పద్మమ్మ అయితే. సింహాద్రి ఇలా ఎత్తుకెళ్ళి మంచంలో పడుకోబెడతాడు. దాంతో ఇక జ్యోతమ్మ ఇక అందరూ కూడా పద్మమ్మ చుట్టూ చేరుతారు. వెంటనే పద్మమ్మను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఇక కాలు చాలా నొప్పిగా ఉందంటుంది కాబట్టి ఇక కాలుకేమైనా ఇక ట్రీట్మెంట్ చేస్తాడో ఏమో డాక్టర్ అని చెప్పి ఇలా పద్మమ్మని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక పద్మమ్మకి ఇలా జరిగిందని ఇక వెంటనే జ్యోతమ్మ కుట్టికి కాల్ చేసి చెప్తుంది. ఇక కుట్టి అయితే అమ్మకి ఇలా జరిగిందని చెప్పి ఇక ఇంట్లో సునందాకు శశికాంత్కు చెప్పి మా అమ్మ కాలు జారి కింద పడిపోయి కింద పడిపోయిందంట అత్తయ్య, నేను ఒకసారి వెళ్ళొస్తాను అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడు ఇక సునంద శశికాంత్ అయితే దివ్యను కూడా నీతో తీసుకెళ్ళమ్మా అని ఇక వీళ్ళు అంటూ ఉండగా దివ్య అయితే నేను ఎక్కడికి వెళ్ళను, నేను జీవన దగ్గర ఇక్కడే ఉంటాను అక్క, నువ్వు వెళ్ళేసిరా, నాకు కొంచెం నీరసంగా ఉంది, నేను తర్వాత పెద్దమ్మ దగ్గరికి వెళ్తాను అని ఇక ఇలా నటిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడు ఇక సరే దివ్య జాగ్రత్తగా ఉండు జీవన దగ్గర అని చెప్పి ఇలా ఇక ఆనంది అయితే తన అమ్మ కోసం ఇలా ఇక తన పుట్టింటికి వస్తుంది. ఇక దొరికిన సమయం బాగుందని చెప్పి ఇలా జీవన అలేఖ్య అయితే మంచి ప్లాన్ వేసుకుంటారు. ఇక వాళ్ళ దగ్గర ఒక ఒక బాటిల్ ఉంటుంది. ఇక అందులో ఉన్నది పాలల్లో కలిపితే ఇక ఇలా జరుగుతుందని ముందుగానే ఒకరి ద్వారా తెలుసుకుంటుంది జీవన అయితే. దాన్నే ఇక అలేఖ్య జీవితంలో మొదలు పెట్టాలని చెప్పి మార్కెట్కి వెళ్ళి అది తీసుకొస్తుంది. ఇక దాన్ని పాలల్లో కలిపిస్తుంది జీవన అయితే అలేఖ్యకు. ఇక ఇప్పుడు ఈ పాలు తీసుకెళ్ళి నీ ఆదిత్యకు ఇవ్వు, ఇక ఆదిత్య నీ వెంటే తిరుగుతాడు, ఇక నీతో పాటు నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాడు అని ఇక ఇలా ఒకటి తీసుకొచ్చి ఆ పాలల్లో కలిపి ఆదిత్యకి ఇవ్వమని చెప్తుంది జీవన అయితే. దాంతో ఇక ఇప్పుడు అక్కలేదు, ఇక నేను ఇప్పుడే ఆదిత్యను నా దారిలో పెట్టుకోవాలని చెప్పి ఇక ఇలా అందరూ నిద్రపోయిన సమయంలో జీవన అలేఖ్య ఇద్దరు కూడా పక్కా ప్లాన్తో ఉంటారు. ఇక ఆదిత్య రూమ్లోకి పాలు తీసుకెళ్ళి ఇక ఆనందిలాగానే ఇక అందులో ఇక జీవన ఇచ్చిన ఇక పౌడర్ కలిపి పాలల్లో కలిపి ఆ పాలు తీసుకుని ఆదిత్య రూమ్లోకి వెళ్ళి ఆదిత్యకు ఆ పాలు తాగమని ఇస్తుంది అలేఖ్య అయితే. దాంతో దాంతో ఇక ఆదిత్యకు ఆ పాలు తాగడం ఇష్టం లేకపోయినా అలేఖ్య అయితే ఏదో విధంగా చెప్పి తన మాయ మాటలు చెప్పి ఇక ఆదిత్య ఆ పాలు తాగేలా చేస్తుంది అలేఖ్య అయితే. ఆ పాలు తాగేస్తాడు చివరికి ఆదిత్య. అది తాగిన ఇక ఆదిత్య అయితే వెళ్తూ ఉన్న అలేఖ్య చెయ్యి పట్టుకుంటాడు.
ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అనిక ఇలా మత్తుగా ప్రవర్తిస్తూ నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, నువ్వు నేను ప్రేమించిన అలేఖ్య, నువ్వు నాకు చాలా ఇష్టమని చెప్పి అలేఖ్యనైతే ఆ రూమ్లో నుండి బయటకు వెళ్లకుండా చేస్తాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక అలేఖ్య చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక జీవన అనుకున్న విధంగానే ఈ పౌడర్ ఇందులో కలపడం వల్ల నా ఆదిత్య పూర్తిగా మారిపోయాడు, ఇక నా వాడైపోయాడు, ఇక నన్ను ఇలా పట్టుకొని వదలటం లేదని చెప్పి చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది అలేఖ్య అయితే. ఇక ఆ మత్తులో ఆదిత్య ఏం చేస్తున్నాడో కూడా తనకే అర్థం కాకుండా ఇలా ఇక అలేఖ్యనైతే దగ్గరకు తీసుకుంటూ ఉంటాడు. అసలు ఆనంది ఉంది అనే విషయమే మర్చిపోతాడు. ఇక తను ఇలా మైకంలోకి వెళ్ళిపోయి ఇక ఈ రోజు నైట్ మొత్తం కూడా అలేఖ్యతో గడిపేస్తాడు. అది మత్తులో ఉన్నాడు కాబట్టి ఆదిత్య అలా చేస్తాడు. కానీ ఇక నిజంగా ఆదిత్య ఇలా అలేఖ్యకు దగ్గర కావాలని అలా చెయ్యలేదు. కానీ ఇక ఆ పౌడర్ మైకంలో ఇక పాలు తాగడం వల్ల ఈ రోజైతే ఆదిత్య అలేఖ్య ఒక్కటైపోతారు. దాంతో ఇక జీవన అలేఖ్య ప్లాను సక్సెస్ అవుతుంది. ఆనందిని లేకుండా చేసి ఇలా ఇక తన ఆదిని దక్కించుకోవడం కోసం అలేఖ్య ఇలా ప్లాన్ చేయబోతుంది. ఇక తెల్లవారేసరికి ఇలా ఆదిత్య ఇక ఇలా పక్కన అలేఖ్యతో పడుకొని ఉంటాడు. ఇక తన మైకం మొత్తం పోతుంది. ఏంటి ఈ అలేఖ్య నా పక్కన పడుకుంది, ఆనంది లేదు కదా, ఇక ఆనంది తన పుట్టింటికి వెళ్ళిపోయింది అంటే అలేఖ్య కావాలనే నా రూమ్లోకి వచ్చి ఆనంది ప్లేస్లో నా దగ్గర ఇలా పడుకుందా అంటే నైట్ మొత్తం ఏం జరిగింది, అసలు ఆ పాలు తాగాక నాకు ఏమీ గుర్తులేదు, తర్వాత నేను ఏం చేశానో ఏమో, ఈ అలేఖ్యను ఇక నేను కలిశానా, ఇక ఫిజికల్గా కలిసిపోయామా అని ఇక చాలా భయపడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. మళ్ళీ ఇక ఏమీ తెలియనట్టు అలేఖ్య అయితే ఏంటి బావగారు ఇలా చేశారు, ఇక మా అక్క లేదని చెప్పి ఇలా ఇక నా మీద ఇష్టంతో ఇలా నా దగ్గరికి వచ్చి ఇలా పడుకున్నారు, ఇక నేను అక్క రాగానే అక్కకు చెప్పేస్తాను, మీరు ఇదంతా అక్కను వెళ్ళమని చెప్పి నన్ను ఇలా నీ దారిలోకి తెచ్చుకున్నారు కదూ, నన్ను మోసం చేశారు, ఇక నా నాశనం చేశారని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటుంది తెల్లవారగానే అలేఖ్య అయితే.
నా జీవితాన్ని
అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. నాకు అలేఖ్య అంటే ఒకప్పుడు ఇష్టం, ఆ ఇష్టంతోనే నేను ఇప్పుడు అలేఖ్యకు దగ్గరయ్యానా, లేకుంటే ఆ పాలల్లో ఏమైనా కలిపారా, నేను ఇలా ప్రవర్తించడం ఏంటి, నా క్యారెక్టర్ ఇది కాదు అని ఇక తనలో తాను చాలా బాధపడుతూ ఉంటాడు తను చేసిన తప్పుకు. ఇక మనిద్దరం కలిసిపోయాం బావగారు, ఈ విషయం అక్కకు తెలిస్తే ఇక నీకు నాకు చాలా ప్రమాదం, ఇప్పుడు ఇక నేను ఏం చెయ్యాలో ఏమో, ఇక అక్కకి ఈ విషయం తెలిస్తే నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తుంది, మీరేంటి బావగారు ఇలా చేస్తున్నారు, మీరు ఎంతో మంచి వాళ్ళని అక్క అందరూ కూడా నమ్ముతారు, కానీ మీరు ఎలాంటి వాళ్ళో నాకు ఈరోజు అర్థమైంది అని ఇక ఇలా దొంగ నాటకం ఆడుతూ ఉంటుంది అలేఖ్యతే.
అప్పుడే ఇక ఆదిత్య కూడా నిజంగానే నేను తప్పు చేశాను, ఆనందికి ఇక అలేఖ్య నేను ప్రేమించిన అమ్మాయి అని చెప్పలేదు, ఇక అది ఒక తప్పు. మళ్ళీ ఇక ఇలా ఆనంది లేని సమయంలో అలేఖ్యతో కలవడం నేను చేసిన రెండో తప్పు. ఆనంది నన్ను ఖచ్చితంగా క్షమించదు, నేను పెద్ద మోసగాన్ని అని ఇక తన మీద తానే చాలా కోపాన్ని చూపించుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక జీవన అలేఖ్య వీళ్ళైతే ఫుల్ హ్యాపీ, మనం అనుకున్నది సాధించాము అనిక వీళ్ళైతే హ్యాపీగా ఉంటారు. ఇక అదే గుర్తు తెచ్చుకుంటూ ఆదిత్య అయితే పదే పదే ఆలోచిస్తూ ఇక అన్నం నీళ్ళు ఏమి తీసుకోకుండా ఇలా ఒంటరి వాడిలా పిచ్చివాడిలా ప్రవర్తిస్తూ ఉంటాడు. సునంద శశికాంత్ అయితే ఏంట్రా ఏమైందిరా, ఆనందే ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పటి నుండి మరీ డల్గా కనిపిస్తున్నావు, చెప్పురా మీ మీ అమ్మా నాన్నలంరా అని ఇక ఎంత బ్రతిమాలినా వాళ్ళకు కూడా తన బాధను చెప్పడు. అప్పుడే ఇక నా మనసాక్షి ఏంటో నాకు తెలుసు, నా మీద నాకు నమ్మకం ఉందని చెప్పి అసలు ఇదంతా ఈ అలేఖ్య కావాలనే చేస్తుంది, తనకు గతం గుర్తొచ్చిందని నాకు ఎందుకో అనిపిస్తుందని చెప్పి ఇలా ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక నైట్ జరిగిన దాన్ని బట్టి చూస్తే ఇక అలేఖ్య కావాలని నాకు దగ్గరైనట్టు అనిపిస్తుంది, లేకుంటే ఎప్పుడూ లేనిది ఆనంది లేని సమయంలో నాకు ఇలా అలేఖ్య పాలు తెచ్చివ్వడం ఏంటి అని ఒక్కసారి అన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు ఇలా ఆదిత్య అయితే. అప్పుడే ఒకసారి ఎందుకైనా మంచిది, ఈ ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఇక అలేఖ్య ఎప్పుడెప్పుడు ఏం చేస్తుందనేది ఆ సీసీ కెమెరాలో ఫీడ్ అయి ఉంటుందని చెప్పి ఆదిత్య అయితే ఇక తన రూమ్లోకి వస్తూ ఉండగా ఇక ఆ సీసీ కెమెరా ఉంటుంది. ఆ సీసీ కెమెరా ఓపెన్ చేసి చూస్తాడు. ఇక అందులో కిచెన్లో ఇక ఇలా జీవన అలేఖ్య పక్కా ప్లాన్తో ఆ పాలల్లో ఒక పౌడర్ కలపడం, కావాలని జీవన ఇలా అలేఖ్యను తన రూమ్లోకి పంపించడం, ఇవన్నీ కూడా ఆ సీసీ కెమెరాలో ఫీడ్ అయి ఉంటాయి. అది చూసిన ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి ఈ జీవన అలేఖ్య కలిసి ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఇంత మోసం చేస్తున్నారా, గతం గుర్తులేదని చెప్పి ఆనంద జీవితాన్ని నాశనం చేయడానికి ఈ జీవన అలేఖ్య చేతులు కలిపి ఇలా చేస్తున్నారా అని ఇక నిజం తెలుసుకున్న ఆదిత్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఇలా అలేఖ్య దగ్గరికి వచ్చి ముందుగా అలేఖ్య చెంప పగలగొడతాడు. ఏంటండి నన్ను కొడుతున్నారేంటి బావగారు అనిక అంటూ ఉండగా, నిన్ను కొట్టడం కాదు, అసలు నిన్ను ఏం చేయాలంటే అనిక ఇలా బిగ్గరగా గొంతు పట్టుకొని బయటకు నెట్టివేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఆనంది కూడా వస్తుంది. ఏంటండి దివ్య ఏం చేసింది, ఎందుకు అంత కోపంగా ఉన్నారు దివ్య పైన అనిక ఆనంది అంటూ ఉండగా, దివ్య ఏం చేసిందా, అసలు ఈ దివ్య జీవన కలిసి ఏం చేశారో తెలుసా, నువ్వు నైటు లేవని చెప్పి నా రూమ్లోకి ఇలా అలేఖ్యను పంపించింది ఆ జీవన. ఇక ఏదో పాలల్లో ఏదో కలిపిచ్చారు, ఇక దాన్ని తాగేసి నేను మత్తులో అలేఖ్యను నైటు మొత్తం మన రూమ్లోనే ఉండేలా చేశాను, అసలు ఏం జరిగిందో ఏమో నాకే అర్థం కావట్లేదు. ఇక చివరికి ఇలాంటి పనులు కూడా చేస్తుంది నీ చెల్లెలు దివ్య. అసలు తను దివ్య కాదు ఆనంది, నిన్ను ప్రేమించిన అలేఖ్య తనకు గతం గుర్తు తనకు గతం గుర్తుంది ఆనంది, నిన్ను నన్ను ఇంట్లో వాళ్ళందరినీ కూడా మోసం చేస్తున్నారు ఈ జీవన అలేఖ్య అనిక ఈ రోజైతే నిజం తెలుసుకున్న ఆదిత్య అలేఖ్య చెంప పగలగొట్టి అలేఖ్యకైతే బుద్ధి చెప్తూ ఉంటాడు. ఇక అసలు నిజం తెలుసుకున్న ఆనంది అయితే షాక్లో ఉంటుంది. ఏంటి ఇదంతా జీవన చేస్తున్న కుట్రన? జీవన అలేఖ్య కలిసి నన్ను నా జీవితాన్ని నా భర్తను నన్ను విడదీయడం కోసం ఇంత కుట్రలు చేస్తున్నారా అనిక ఆనంది అయితే ఇలా తన చెల్లెలు దివ్యను చీకొడుతూ నిన్ను అసలు ఇంట్లో ఉండనివ్వడమే నేను చేసిన తప్పే. ఇక శ్రీను మా అమ్మా నాన్నలు అందరూ కూడా నిన్ను ఇంట్లో ఉండొద్దని చెప్పారు. ఇక నా చెల్లెలు కదా, పాపం మతిలేని పిల్ల కదా అని నిన్ను ఇంట్లో పెట్టుకుంటే ఈరోజు నా సంసారంలోనే ఇలా నిప్పులు పోస్తావా అనిక ఈ రోజైతే ఆనంది కూడా ఇలా అలేఖ్య చెంప పగలగొట్టి నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పి ఇలా వెళ్ళిపో అనిక ఇలా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే నేను ఊరికనే వెళ్ళిపోను, ఇక నేను బావగారు నేను కలిసిపోయాం, మేమిద్దరం ఫిజికల్గా కలిసాము కాబట్టి ఇక నేను ఎప్పటికీ బావగారితోటి ఇక్కడే ఉంటాను, ఇక నేను ఇప్పుడు బావగారికి సొంతమైపోయాను అనిక ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అది విన్న ఇక సునంద, శశికాంత్, ఆదిత్య, ఆనంది అయితే చాలా కోపంగా అసలు ఏం మాట్లాడుతున్నావే, నువ్వు అసలు మనిషివేనా, నువ్వు అసలు ఆడదానివేనా, ఇలాంటి పనులు చేయడానికి నీకు సిగ్గులేదా? ఇక ఆదిత్యను దక్కించుకోవడం కోసం మరి ఇంత ఇంత నీచంగా దిగజారిపోయావా అనిక వాళ్ళైతే చీకొడుతూ ఉంటారు అలేఖ్యనైతే. నా ఆదిని నేను దక్కించుకోవడం కోసం నేను ఏదైనా చేస్తాను, ఇదే కాదు చివరికి నా ప్రాణాలైనా తీసుకుంటాను అనిక ఇలా అలేఖ్యైతే వాళ్ళందరికీ సమాధానం చెప్తూ ఉంటుంది. కానీ ఆదిత్య మాత్రం లేదు అలేఖ్య, నువ్వు ఒకప్పుడు మంచిగానే ఉన్నావు, కానీ ఇప్పుడు నీ ప్రవర్తన చూస్తుంటే నిన్ను చూస్తుంటే నాకు చాలా అసహ్యంగా ఉంది, ఇక నిన్ను చూస్తూ ఉంటేనే కంపరంగా ఉంది, నువ్వు ముందు నా ముందు నుండి వెళ్ళిపో అనిక ఆదిత్య అయితే చాలా కోపంగా అలేఖ్యనైతే చీకొట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపో అంటాడు.
చాలా
అప్పుడే ఇక అలేఖ్య అయితే నేను వెళ్ళిపోవడానికి రాలేదు, ఒకవేళ నేను వెళ్ళిపోవాల్సి వస్తే ఇక నువ్వు కూడా నాతో పాటు రావాల్సిందే అనిక ఇలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది అలేఖ్య అయితే ఆదిత్యను. ఇక నన్ను ఇలా మోసం చేసి నా జీవితంతో ఆడుకొని నన్ను ఇలా వదిలేశావు, ఇక నా నాతో ఇలా ఒక రోజు మొత్తం కలిసున్నావని నేను బయటకు వెళ్ళి అందరికీ చెప్తాను, ఇక నిన్ను పోలీస్ స్టేషన్కి అప్పగించేస్తాను, మర్యాదగా నన్ను పెళ్లి చేసుకుని నాకు ఇంట్లో స్థానం ఇస్తావా, లేకుంటే నీ పరువు మర్యాదలు అన్నీ తీయాలా అనిక ఇలా బెదిరిస్తూ ఉంటుంది ఆదిత్యను.
అలేఖ్య అయితే
అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఏంటి నాకు ఈ పరిస్థితి, ఆనంది నేను సంతోషంగా ఉందామనే లోపే ఈ అలేఖ్య ఎంట్రీ ఇచ్చి మా జీవితంలో ఇలా చిచ్చులు పెట్టి నన్ను ఆనందిని విడగొట్టి నన్ను దక్కించుకోవడం కోసం ఇంత నీచమైన పనులు చేస్తుంది ఈ అలేఖ్య.
అసలు నేను ఇలాంటి దానిని ఎలా ప్రేమించాను అని ఆదిత్యకైతే తన మీద తనకే చాలా కోపం వస్తుంది. ఇక అలేఖ్య మాత్రం అందరినీ, ఇంట్లో వాళ్ళందరినీ బెదిరిస్తుంది. సునందను, శశికాంత్ను, ఆనందిని, ఆదిత్యను, చైతన్యతో సహా ఇక అందరినీ కూడా ఇలా నేను చెప్పినట్టు చేస్తేనే ఏమైనా, లేకుంటే మీ కుటుంబ మర్యాదలు, ఇక మీకున్న గౌరవం మొత్తం కూడా నేను తీసేస్తాను. నేనంటే ఏంటో నిరూపించుకుంటాను. నేను చూడడానికి ఇలా అమాయకంగా ఉన్నానని మీరు అనుకుంటున్నారేమో, నా అసలు రూపం మీకు తెలియదు. చూశారు కదా ఇప్పుడు నా ఆదిని దక్కించుకోవడం కోసం ఏం చేశానో, అలాంటివి అలాంటివి నేను చాలా చేయగలను. ఇక మిమ్మల్ని ఎలా వాడుకోవాలో అలా ఆడుకుంటానని అందరినీ బెదిరిస్తూ ఈ రోజైతే ఇలా ఆదిని దక్కించుకోవడం కోసం జీవనతో చేతులు కలిపి అలేఖ్యైతే ఇలా చెయ్యబోతుంది. ఆనందిని ఇలా ఇక తన పుట్టింటికి పంపించేసి తర్వాత చూద్దాం మరి ఇక ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.